హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి rythu bharosa 2025 కొత్త పథకం డబ్బులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజా నేటి సాగులో ఉన్న భూములు అనగా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న రైతులందరికీ మంత్రి తుమ్మల నాగేశ్వర శుభవార్త చెప్పడం జరిగిందనమాట. ముందు అడిగితే వేసి వారి అకౌంట్లో డబ్బులు కూడా జమ అవుతున్నట్లు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు ఎకరానికి 15,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఎవరెవరి ఖాతాలో జమ చేయబోతున్నారు, ఎంత మొత్తంలో జమ చేయబోతున్నారు? ఇటీవల కాలంలో రైతు బంధు మాత్రమే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి టర్మ్లో రిలీజ్ చేసింది. అది కూడా 7,800 కోట్ల రూపాయలు ఒకేసారి అయితే వేసింది. కాబట్టి గతంలో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడగబడ్డ భూములు ఇలా అందరికీ డబ్బులు అనేది భూస్వాములకు ఎక్కువగా ప్రయోజనం చేకూరిందని, తాము అధికారంలో వచ్చిన వెంటనే చిన్న, మధ్య, సన్నకారు రైతులకు ప్రయోజనం చేకూరే విధంగా సీలింగ్ విధానాన్ని కూడా తీసుకొస్తామని, rythu bharosa అందరికీ గుర్తింపు అనగా ప్రామాణికంగా అత్యంత ట్రాన్స్పరెన్సీగా ఉండేందుకు ప్రభుత్వం కఠిన నిబంధనలు కూడా రెడీ చేసింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఏదైతే సర్వే అయితే కొనసాగింది కదా, దాదాపు ఇందిరమ్మ ఇల్లు అనేది పూర్తి స్థాయిలో అంటే చాలా మంది కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. ఇందులో 35 ప్రశ్నలు అయితే అడిగారు కాబట్టి ఫోటో కూడా అప్లోడ్ అయితే చేశారు. అయితే ఇందిరమ్మ దరఖాస్తుల పరిశీలన ఈ నెల 8వ తేదీ నాటికి 32 జిల్లాల్లో 95% పూర్తి కాగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో చాలా తక్కువ మొత్తంలో. అయితే ఏమైనా ఫిర్యాదులు ఉన్నా కూడా ఇందిరమ్మ ఏదైతే indlu.telangana.gov. అనే వెబ్సైట్లో మనం ఫిర్యాదు చేయవచ్చు. ఫిర్యాదులపైన ఎప్పటికప్పుడు చర్యలు తీసుకొని వివరాలు కూడా మొబైల్కి మెసేజ్ రూపంలో కూడా పంపిస్తున్నారనమాట. సో ఇదొక మంచి శుభ సూచకం అన్నమాట. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఫిర్యాదులు అయితే చేయవచ్చు అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం నుంచి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కొలిక్కి వచ్చే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఈ నెల రెండో వారం నుంచే మనకు ఏదైతే లిస్ట్ అనేది ప్రభుత్వం విడుదల చేయాలని చూస్తుంది. ఎందుకంటే డిసెంబర్లోనే చాలా వరకు అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు జనవరి అయితే వచ్చేసింది. కాబట్టి రాష్ట్రంలో rythu bharosa విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వం నుంచి కొత్త రూల్స్, కొత్త అప్డేట్స్ ప్రకారం అయితే డబ్బులు అనేది క్రియేట్ అయితే కాబోతున్నాయండి. రేపు ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతుంది, ఎంత మొత్తంలో జమ కాబోతుంది, ఎవరెవరికి జమ అవుతుంది, ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు పూర్తి స్థాయిలో జమ అవుతుంది, గతంలో ప్రభుత్వానికి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి ఎలాంటి మార్పులు ఉన్నాయి, ఎలాంటి పత్రాలు మనం ఇవ్వాల్సి ఉంది, పూర్తి వివరాలు అనేది వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఎట్టకేలకు CM Revanth Reddy good news చెప్పారనమాట. ఏదైతే వ్యవసాయం సంబంధించినటువంటి రైతులకు సంబంధించి సాగు భూములకు మాత్రమే డబ్బులు అనేది క్రెడిట్ చేయబోతున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది స్పష్టత ఇవ్వడం జరిగిందనమాట. ఏదైతే ఏడాదికి 12 అంటే రెండు విడతల్లో కలిపి 12,000 రూపాయల అకౌంట్లు అయితే జమ చేస్తామని ప్రభుత్వం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసాం. ఎందుకంటే డిసెంబర్లో మన క్రిస్మస్ అయిపోయింది, అంతకంటే ముందు నవంబర్లో మనకు దీపావళి, దసరా అన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి జనవరి అయితే రానే వచ్చింది. అయితే ఈ తరుణంలో స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, మంత్రులు అయితే కేబినెట్ లో చర్చించి విధి విధానాలు అయితే ఖరారు చేయడం జరిగింది. కొన్నిటి అయితే డౌట్స్ అయితే ఉన్నాయి. మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ప్రభుత్వం rythu bharosa విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుని ఆమోద ముద్ర వేసింది అనమాట. వ్యవసాయానికి పనికిరాని భూములకు కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, ఏ విధంగా ప్రాజెక్టుల కింద భూములు ఇచ్చి ప్రభుత్వం దగ్గర ఉన్నా కూడా గతంలో రైతు బంధు వచ్చింది, అటువంటి వారికి కాకుండా ఇవ్వరన్నమాట. ఐఏఎస్, ప్రభుత్వ ఉద్యోగులు, ఉన్నతాధికారులు, ప్లాట్లు, వెంచర్లు, చెరువులు, కుంటలు వీరందరికీ కూడా ప్రభుత్వం జియో ట్యాగింగ్ అంటే షార్ట్ లైట్ అంటే పూర్తి స్థాయిలో రిమోట్ సెన్సింగ్ ద్వారా అయితే ఎవరికి ఎంత భూమి ఉంది, సర్వే నెంబర్ ఏంటి, గ్రామాల వారీగా పట్టణాల వారీగా లిస్ట్ అనేది రెడీ చేస్తున్నారు అనమాట. ఇటు మూడు డిపార్ట్మెంట్లు, ఒకటేమో గూగుల్ సంబంధించినటువంటి సాయం అనుకోవచ్చు మనకు, మరొకటి పంచాయత్ సెక్రటరీ, మరొకటి వ్యవసాయ అధికారులు, ముగ్గురు కూడా మూడు తీర్ల డిజిటల్ క్రాప్ సర్వే కేంద్ర ప్రభుత్వం, ఇవన్నీ కూడా కలిపి క్రోడీకరించి ఎవరికి అన్యాయం జరగకుండా అందరికీ ఆమోదయోగ్యంగా సర్వేలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అనేది ప్రభుత్వం రిలీజ్ చేయడానికి గతంలో వచ్చే నెల వచ్చే నెల అని జరుపుకుంటూ రావడం సంవత్సరం అయితే గడిచింది కాబట్టి ఇప్పుడు ముందడుగు వేసింది. ఎట్టకేలకు 10,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇందుకు సంబంధించి దాదాపు 8,000 నుంచి 9,000 కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయాలని, రైతుల ఖాతాల్లో నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ చేయాలని ప్రభుత్వం భావించింది. మొదటి దఫా అనేది మొత్తానికి ఈ నెల గణతంత్ర దినోత్సవం ఏదైతే జెండా పండుగ అంటామో అదే రోజు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇటు భూమి లేని నిరుపేదలకు వారు వ్యవసాయ కూలీలుగా గుర్తించి జాతీయ ఉపాధి హామీ పథకం కింద దాదాపు 17 లక్షల మంది అయితే ఉన్నారు. వీరికి 3,800 కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయాలని, ఏ రకంగా డబ్బులు వేస్తారంటే డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లో, కొంతమంది ఏమో పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంది కాబట్టి ఆ రకంగా అయితే తీసుకోవడానికి అవకాశం వెసులుబాటు అయితే కల్పించారు. ఈ లిస్ట్ అనేది గ్రామ స్థాయిలో నుంచి ఇప్పటికే అప్డేట్ అయినట్టు తెలుస్తుంది. నివేదిక అనేది రెడీ చేస్తున్నారన్నమాట. కుదిరితే మరొక 7 నుంచి 8 లక్షల మంది యాడ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం గత సంవత్సరంలో పోల్చుకుంటే ఈ సంవత్సరం అన్నా పరుగులు పెట్టాలని rythu bharosa విషయంలో ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని చకచక నిర్ణయాలు అయితే తీసుకుంటుందన్నమాట. ఇవన్నీ కూడా 26 తారీఖున మొట్టమొదటిసారిగా rythu bharosa అనేది ఎకరానికి 6,000 రూపాయలు మొదటి విడతలు అయితే డబ్బులు అనేది క్రెడిట్ చేయాలని ప్రభుత్వం ముందుకొచ్చిందనమాట. చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. 6,000 రూపాయలు అంటే మరి ఇలా అంటే ముందుగా ప్రభుత్వం అనేది లేని వారిని తొలగించిన తర్వాత ఎవరికి అర్హులు అనేది మరోసారి మొత్తం రెండు దఫాలుగా ఉంటుంది. మూడు దశలు వచ్చేసి లేని వారి లిస్ట్, రెండో దశలు వచ్చేసి ఉన్నవారి లిస్ట్ ఇచ్చి తర్వాత 26 తారీఖున అందరి అకౌంట్లు అయితే డబ్బులు అనేది క్రియేట్ చేస్తారు. అదేవిధంగా ప్రభుత్వం మరొక కొత్త పథకానికి నూతనంగా శ్రీకారం చుట్టింది. రేషన్ కార్డు లేదని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. అంటే కుటుంబాల వారిగా పెళ్లిళ్ళై విడిపోయిన వారు చాలా మంది ఉన్నారు. 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేక అయితే కొన్ని పథకాలకు అర్హులైతే అనర్హులుగా మారారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కొంతమంది స్థలం ఉంది కానీ రేషన్ కార్డు లేదు, వారు అనర్హుల కింద పరిగణిస్తున్నారు. కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్ని రాకుండా ఉండాలంటే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇప్పుడే అనౌన్స్మెంట్ చేయకుండా ముందుగా రేషన్ కార్డులు అనేది ఇచ్చిన తర్వాత కొంత ఏదైతే అందరికీ సానుకూలంగా ఉండే విధంగా అవకాశం కల్పించాలని ప్రభుత్వం భావించింది. అలా ఆ విధానాన్ని కొనసాగించినట్లయితే ఈ నెల 15 తారీఖు నుంచి మనకు ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతుంది. విధి విధానాలు ఖరారు చేయడానికి గతంలో ఏదైతే ఉన్నాయో రూల్స్, అవే రూల్స్తో పాటు మరికొన్నింటిని కూడా ఉంచి కొన్నింటిని యాడ్ చేయబోతున్నట్లు తెలుస్తుంది అనమాట. 1-2 రోజుల్లో దీనిపైన స్పష్టత వచ్చే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మరొక పథకం ఏంటిదంటే తెలంగాణలో అందరం కూడా ఎదురు చూస్తున్నది rythu bharosa. ఈ rythu bharosa సంబంధించి కూడా తాజాగా వేస్తారని చూస్తున్నారనమాట. అంటే వానాకాలంలో వేసిన వారికి డబ్బులు ఇస్తారా, లేదంటే ఇప్పుడు ప్రస్తుతానికి పంటలు వేసిన వారికి డబ్బులు వేస్తున్నారనేది ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. చాలా మంది ఏం చేశారంటే మొదటి దఫలో rythu bharosa పెట్టుబడి అనేది కొంత వెళ్ళి వారు వ్యవసాయం చేశారు. ఇప్పుడు రెండో పంటకు కొంతమంది వేశారు, కొంతమంది వేరే, వారి పరిస్థితి ఎలా అని చెప్పేసి డౌట్ ఉంది. సో ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ విధిస్తారు ఏంటంటే ప్రభుత్వ వర్గాల ప్రకారం అయితే 5 ఎకరాల నుంచి 10 ఎకరాలు, బడ్జెట్ బట్టి 15 ఎకరాల వరకు సీలింగ్ విధించే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక మొత్తానికి తెలంగాణలో మరో పథకం ఏదైతే సన్న బియ్యం, 6 కేజీల సన్న బియ్యం అనేది కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన వెంటనే సన్న బియ్యం అనేది ప్రభుత్వం చెప్పింది ఏంటంటే రైతుల దగ్గర సన్న రకాల వడ్లన్నింటినీ గ్యాదర్ చేసి 2 నెలల తర్వాత మిల్లుల్లో ఆడిస్తే అప్పుడు సన్న బియ్యం అనేది నూకలు కాకుండా మంచి క్వాలిటీ బియ్యం అందుతుందని చెప్పేసి ఇందుకు టైం తీసుకున్నారనమాట. జనవరి ఎండింగ్ ఫిబ్రవరిలో మనకు ఏదైతే ఎలక్షన్ టైంలో ఈ సన్న బియ్యం పథకాన్ని కూడా ప్రభుత్వం ప్రారంభించాలని చూస్తుందన్నమాట. మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్రంలో 4,50,000 రూపాయలు, దాదాపు 5 లక్షల రూపాయలు, మిగతా వారికి 6 లక్షల రూపాయలు, ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు. మొదటి దశలో వచ్చేసి రేషన్ కార్డు ఉన్న వారికి, రెండో దశలో వచ్చేసి నివాస స్థలం లేని వారికి నివాస స్థలం ఇచ్చి వారికి ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు కూడా వారి ఖాతాలో అయితే జమ చేయబోతున్నారండి. ఇది ప్రస్తుతానికి కొన్ని పథకాలను ప్రభుత్వం ఊతమిచ్చే విధంగా జనవరి 26నే సెంటిమెంట్ అయితే పెట్టుకోవడం అయితే జరిగిందనమాట. ఆ తర్వాత నెక్స్ట్ చాలా తక్కువ టైం ఉంటుంది కాబట్టి లాస్ట్ వీక్ అవుతుంది. సో మొత్తం మీద అయితే ఎలక్షన్లు కూడా త్వరలోనే రాబోతున్నాయి. జనవరి చివరి వారం నుంచి మొదలు పెట్టుకుంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వరకు వచ్చే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం. rythu bharosa మీకు డబ్బులు రావాలన్నా వ్యవసాయం చేసి ఉండాలి. జియో ట్యాగింగ్లో కావచ్చు, ఏదైతే పేర్లు ఉన్నాయో అవి ఒకసారి సరి చేసుకొని ఉండాలి. మీ అకౌంట్ అనేది రన్నింగ్ చూసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని లేటెస్ట్గా ఉన్నటువంటి తాజా సమాచారం. ప్రతిరోజు కొన్ని rythu bharosa సంబంధించి అప్డేట్ కూడా అందిస్తూ ఉన్నారండి ప్రభుత్వం.